ఇక ఆంధ్ర ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఎగిరెగినా పడితే ఎన్నికలు రావు, CM రేవంత్ రెడ్డి. ఇక మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఎంత ఎగిరినా ఎగిరి పడినా ఎన్నికలు 2008లో 2028లోనే వస్తాయి. మహేశ్వర్ రెడ్డి పార్టీ బీజేపీ జమిలీ ఎన్నికలు ఉంటున్నందుకు ఒకవేళ అవి కూడా కలిస్తే ఎన్నికలు 2029 పోయి ఉన్నాయి. సో ఉన్న అసెంబ్లీ కూడా ఇంకో 6 నెలలు ఎక్స్ట్రాగా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు తాపత్రయ పడ అనంత మాత్రాన, ఆవేదన చేసినంత మాత్రాన వచ్చే సంవత్సరం ఎలక్షన్లు రావు. ఆనాడు బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యేలు పార్టీ మారితే కేంద్ర మంత్రి పదవులు కూడా ఇచ్చారు. ఇక వాళ్ళెందుకు డిస్క్వాలిఫై కాలే, ఎందుకు ఉప ఎన్నికలు రాలే, మరి ఇప్పుడు ఎట్లా వస్తాయి? 2014 నుంచి ఒకే చట్టం ఉంది, స్పీకర్ పదవి, విప్ పదవి, ప్రతిపక్షం అన్ని అట్లనే ఉన్నాయి. చట్టం మారలేదు, న్యాయం మారలేదు, ఇంకెట్లా ఉప ఎన్నికలు వస్తాయంటూ CM రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. తర్వాత ఇక రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే కుట్రలు, ఇక అధికారం లేకపోతే ఉండలేకపోతున్నారు అని వేదికలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని CM రేవంత్ రెడ్డి మండిపాటు. ఇక బీఆర్ఎస్ నేతలపై CM రేవంత్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక రాష్ట్రంలో స్వార్థం నిషేధం, స్వార్థంతో విషం చిమ్ముతున్నారు. ఇక అభివృద్ధిపై యాసిడ్ దాడి చేస్తున్నారు. వాళ్ళ పార్టీలో ఆధిపత్య పోరు అందరికీ తలనొప్పిగా మారింది. ఇక ఒక ఆయన పొద్దున్నే ప్రెస్ మీట్ పెడితే పోటీగా ఇంకో ఆయన మధ్యాహ్నం ట్వీట్ చేస్తారు. ఇక మూడు కాలు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు. ఇక రాష్ట్రం దివాలా తీస్తే వాళ్లకు సంతోషం, ఎందుకు కడుపు మంట? ఇక వాళ్ళ అనుభవాన్ని రంగరించి ప్రభుత్వానికి సూచనలు ఇవ్వచ్చు కదా. ఇక గచ్చిబౌలి భూములు చుట్టూ పేరిట గుంట నక్కల గుణపాఠం తప్పదు. ఇక అసెంబ్లీ చర్చల సందర్భంగా CM రేవంత్ రెడ్డి వాక్య అన్నట్టు ప్రసంగం అన్నట్టు ఒక వార్త. ఇక తెలంగాణ ప్రతిష్ట దిగజార్చాలని ప్రతిపక్షాలు కుట్ర పన్నుతున్నాయని, అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతలు, అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి పెడుతుందని CM రేవంత్ రెడ్డి అన్నారు. ఇక రాష్ట్రం దివాళా తీసేలా తీస్తేనే వారికి సంతోషం, రాష్ట్రంకు కుప్పాలుగా తప్పుడు ప్రచారం చేసి ప్రతిష్ట మనకు బార్చాలని చూస్తున్నారు, తద్వారా పెట్టుబడులను అడ్డుకోవడానికి చూస్తున్నారు అని మండిపడ్డారు. ఉప ఎన్నికలు వస్తాయని ప్రచారం చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో రావని. ఇక అసెంబ్లీలో బుధవారం హోంశాఖ పద్దు శాంతి భద్రతలపై చర్చపై సందర్భంగా CM రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. తర్వాత ఇక విద్యా విధానంలో ప్రక్షాళన తప్పదన్నట్టు CM రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఇప్పుడున్న పాలసీ ఆందోళనకరంగా ఉంది, అందరితో చర్చించాకే నిర్ణయం తీసుకుంటాం. ఇక శాసన మండలిలో CM రేవంత్ రెడ్డి ప్రకటన. తర్వాత ఇక బెట్టింగ్ యాప్స్ పై సిట్, ఇక ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రోత్సహించిన వదిలిపెట్టడం CM రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. ఇక చట్టాలను అనుసరిస్తూ శిక్షలను పెంచుతాం, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ రాజీపడం, ఇక శాంతి భద్రతల విషయంలో కొందరు కావాలని ఆరోపణ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ హయాంలో లాయర్ దంపతులను నడి రోడ్డుపై చంపినా పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు CM రేవంత్ రెడ్డి. తర్వాత ఇక నీళ్లు నింపితేనే మేడిగడ్డ కొట్టుకుపోతుందా? ఇక NDSA ఇదే చెప్పింది మంత్రి ఉత్తమ్ కుమార్. ఇక మూడు బ్యారేజీలు డిజైన్లు లోపాలున్నాయి, ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. వారంలో NDSA 10 రోజుల్లో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ వస్తుంది. ఇక వాటి ఆధారంగానే ముందుకెళ్తాం. ఇక కొత్తగా 30 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి, పౌర సరఫరా శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్య. తర్వాత తుమ్మడి హట్టి వద్ద తట్టేడు మట్టి కూడా ఎత్తలేదు. ఇక తుమ్మడి హట్టి నుంచి మేడిగడ్డ బ్యారేజ్ స్థలానికి ఎందుకు మార్చారో ఇప్పటికీ స్పష్టత రాలేదు. గత ప్రభుత్వం తుమ్మడి హట్టి వద్ద నీళ్లు లేవన్న సాకును చూపించి ప్రాజెక్టు వ్యయాన్ని 38 కోట్ల నుంచి 1.5 లక్షల కోట్లు పెంచింది. ఇక రన్నింగ్ కాస్ట్ కూడా 18,000 కోట్లు పెరిగింది. తుమ్మడి హట్టు వద్ద నీళ్లు లేవంటూ సిడిడబ్ల్యూ చెప్పిందంటూ పచ్చి అబద్ధాలు చెప్పారు. కానీ తాము ఎలా ఎప్పుడు చెప్పలేదని సిడిడబ్ల్యూ క్లియర్ గా చెప్పింది. తుమ్మడి హట్టు దగ్గర కూడా బ్యారేజీ నిర్మిస్తామని చెప్పిన గత సర్కారు తట్టేడు మట్టి కూడా ఎత్తిపోయలేదు. పాలమూరు రంగారెడ్డి సీతారామ సమ్మక్క సారక్క ప్రాజెక్టు నీటి కేటాయింపులపై తీసుకురాలేకపోయారు. ఇక టెలిమెట్రిక్ విషయంపైలోనూ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది అని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు అసెంబ్లీలో. ఇక రాహుల్ గాంధీ సభలో నన్ను మాట్లాడనిస్తలేరు. ఇక స్పీకర్ మైక్ ఇవ్వడం లేదన్న రాహుల్ గాంధీ ఇక నా సీట్లో నేను సైలెంట్ గా కూర్చుంటున్నా, వారం నుంచి ఇదే పరిస్థితి అని ప్రతిపక్ష నాయకుడు ఫైర్ అయ్యారు. ఇక వారం రోజుల నుంచి సభలో నేను మాట్లాడేందుకు ట్రై చేస్తుంటే స్పీకర్ అడ్డుకుంటున్నారు. అసలు లోక్సభలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఇక స్పీకర్ ఓం బిర్లా నాపై నిరర్థక ఆరోపణలు చేస్తున్నారు. ఇక అనవసరంగా సభను వాయిదా వేస్తున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం సభ సంప్రదాయం. సభలో ప్రతిపక్షానికి స్థానమే లేకుండా పోయింది. ఇక ప్రధాని నరేంద్ర మోడీ ఒక్కరోజు మహాకుంభమేళం గురించి మాట్లాడారు. అదే ఆ రోజు నేను నిరుద్యోగం గురించి ప్రధాని మోదీని ప్రశ్నించాలని అనుకున్నా, కానీ నాకు అనుమతి ఇవ్వలేదని రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. ఇక అసెంబ్లీలో కమిషన్ల లొల్లి, ఇక డిప్యూటీ సీఎం భట్టి కేటీఆర్ మధ్య మాటల యుద్ధం. ఇక ప్రభుత్వ పనులు కావాలంటే 30% కమిషన్లు అడుగుతున్నారన్న కేటీఆర్, ఇక బిల్లులు క్లియరెన్స్ పై 20% కమిషన్లు అడుగుతున్నారని డిమాండ్ చేస్తున్నారని కేటీఆర్ వ్యాఖ్య. తర్వాత దమ్ముంటే ఆరోపణలు నిజమని నిరూపించండి అని భట్టి విక్రమార్క కౌంటర్. మీరు వేల కోట్ల బిల్లులు పెండింగ్ లో పెట్టి వెళ్లారు, ఇక మైక్ ఇచ్చారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు, ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి డిప్యూటీ సీఎం బట్టి సీఎం బట్టి హెచ్చరిక. ఇక కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్, ఇక బట్టి క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ డిమాండ్. ఇక కేటీఆర్ వ్యాఖ్యలపై రికార్డు నుంచి తొలగించినట్టు స్పీకర్ ప్రకటన. ఇక సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్. తర్వాత ఇక ఎంపీ పాయింట్ వద్ద నిరసన తెలిపారు. ఇక ప్రభుత్వ కమిషన్ తీసుకుంటున్నందుకు BRS working president MLA KTR చేసిన వ్యాఖ్యలతో అసెంబ్లీలో దుమారం రేపింది. ఇక ఈ క్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. బుధవారం అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాజేశ్వరరావు మాట్లాడుతున్న టైంలో మంత్రులు జోక్యం చేసుకోవడం కేటీఆర్ మండిపడ్డారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పనులు కావాలంటే 30% కమిషన్ తీసుకుంటున్నారు. ఇక ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు పెండింగ్ బిల్లులు క్లియరెన్స్ కోసం 20% కమిషన్ తీసుకుంటున్నారు. సెక్రటరీలో కాంట్రాక్ట్ ధర్నా చేశారు. ఇక ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక కేటీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నాయకులు. ఇక అప్సరా హత్య కేసులో పూజారికి జీవిత ఖైదు విధించిన హైకోర్టు. ఇక రంగారెడ్డి జిల్లా కోర్టు సంచలన తీర్పు. ఇక సాక్షులు తారుమారు చేసినందుకు మరో 7 ఏళ్లు శిక్ష. తర్వాత మృతురాలి కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలని ఆదేశం. ఇక పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతోనే హత్య. ఇక 2023 సరూర్ నగర్ లో ఘటన జరిగినట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.
తర్వాత ఇక ఇరిగేషన్ పై చర్చ జరుగుతుంటేనే పాపాత్ములు పారిపోయారు. ఇక బీఆర్ఎస్ సభ్యులపై అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ ఫైర్. ఇక కాళేశ్వరం ఎంక్వైరీ రిపోర్టు సభలో పెట్టాలి. ఇక కేసీఆర్, హరీష్ రావు ప్రాసిక్యూట్ చేయాలి. బీఆర్ఎస్ పాపం పడడం వల్ల ఎన్నికల్లో ప్రజలు శిక్షించారు. ఇక ఆయన వాళ్లకు బుద్ధి రాలేదని విమర్శించారు బీజేపీ ఎమ్మెల్యే. ఇక నల్లగా ఉంటే ఎందుకు ఈ వివక్ష? ఇక కేరళ చీఫ్ సెక్రటరీ శారదా మురళీధరన్ ఫేస్బుక్ పోస్ట్ పై వైరల్. ఇక సమాజంలో ఉన్న చిన్నప్పటి నుంచి వివక్ష ఎదుర్కొంటూనే ఉన్నా. ఇక నాకు మళ్ళీ జన్మనిస్తే తెల్లగా పుడతానని మా అమ్మతో అన్నా. ఇక నలుపు రంగు సిగ్గుపడాల్సిన విషయం కాదని కామెంట్ చేశారు ఆమె. ఇక భద్ర